ప్రకృతి సంపదతో మైమరిపించే తిరుమల క్షేత్రంలో ఎన్నో పుణ్యతీర్థాలు, మరెన్నో జలపాతాలు. వాటన్నిటిలో జాపాలి పుణ్యక్షేత్రానికి ప్రత్యేకత ఉంది. జాపాలి పుణ్యతీర్థం శ్రీవారి ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంతేకాకుండా ఈ జాపాలి తీర్థానికి రావడం వల్ల మనసంతా కూడా చాలా ప్రశాంతతకు లోనవుతుంది. అంత సుందరమైన మరియు మనోహరమైన ప్లేస్ ఈ Japali. Most beautiful place in Tirumala. జీవితంలో ఒక్కసారైనా సరే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన ప్లేస్ జాపాలి. ఇక్కడ ఉన్న వాతావరణం బయటంతా కూడా ఎండలు వస్తున్నా సరే ఇక్కడ ఉన్న చెట్ల వల్ల ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద చెట్లు, ఆ పెద్ద పెద్ద చెట్ల మధ్య చిన్న గుడి, ఆ చిన్న గుడిలో హనుమాన్ విగ్రహం చూస్తే అస్సలు మర్చిపోలేము. గుడి ముందు వైపు అడవి మాడ చెట్టుకి స్వయంగా వెలసిన వినాయక స్వామి ఉంటారు. ఇక్కడ ఈ హనుమాన్ గుడి ముందు వైపు కోనేటి ఉంటుంది. అలాగే వెనక వైపు కోనేటి ఉంటుంది. పాలి స్థిర పురాణం ప్రకారం త్రేతాయుగంలో సీతారాములు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి స్నానం చేశారని, అందుకే గుడి ముందు వైపు ఉన్న కోనేటిని సీ రామగుండమని, అలాగే గుడి వెనక ఉన్న కోనేటిని సీతగుండమని అంటారు. ఈ విధంగా ఈ కోనేటికి సీతమ్మ గుండం అలాగే రామగుండం అని పేరు వచ్చింది. జాపాలి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆంజనేయ స్వామి వైభవాన్ని చూడ చూడాలంటే ఖచ్చితంగా జాపాలి రావాల్సిందే. నిజంగా జాపాలి పుణ్యతీర్థం ఆ దేవుడు మనకిచ్చిన వరం. అసలు జాపాలికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? పూర్వం జాపాలి అనే మహర్షి అక్కడ ఉన్న సప్తగిరిల్లో అంజనాద్రి అనే పర్వతంపై తపస్సు చేశారని, ఆ తపస్సుకు మెచ్చి హనుమంతుడు అక్కడ ప్రత్యక్షమయ్యారని మన స్థల పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఇటీవల చాలామంది భక్తులు కాలినడకన జపాలి తీర్థానికైతే వస్తున్నారు. జపాలి తీర్థం తిరుమల దర్శనంలో అయితే భాగమవుతూ వస్తుంది. అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ బయట షాపింగ్ కూడా పెట్టారండి. చాలా బాగున్నాయి. చేయాల్సిన వాళ్ళు అయితే చేసుకోవచ్చు. అలాగే గుడి కూడా చాలా అందంగా ఉంది. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. తప్పకుండా వెళ్ళి ట్రై చూడండి. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. అంతే కదండి, శ్రీవారి దర్శనం దగ్గర నుంచి ఇక్కడికి దూరం ఐదు కిలోమీటర్లు మాత్రమే.